జోహార్లు కళామా తల్లి ముద్దు బిడ్డ మారం సత్తయ్య గారికి. జోహార్లు కళామా తల్లి ముద్దు బిడ్డ మారం సత్తయ్య గారికి.
భయపడ వనకాల
వారి ఆత్మశాంతి చేకూరాలని సంకల్పం చేత శ్రీ రామలింగేశ్వర కళానాట్య మండలి మన గుండ్రాంపల్లి వారి చేత నాటకం ప్రదర్శించబడుతుంది.
అంత ఉరికితే ఈ లోకం నాశనం. అది దానికి పై ఎత్తు వేయడానికి చూస్తాడు శంకరుడు.
అదేవిధంగా ఈ కళాకారులందరూ కూడా కలిసి గుండ్రాంపల్లి పెద్దలు సంకల్పము చేత వారి మనస్సు సంతోషపరిచే విధంగా కళాకారులకు దాతలుగా కొంతమంది రూకములు చెల్లించడం జరిగింది.
లోకాలను ఏలుతాడు కదా, అంత భయపడొద్దు.
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
అలా లేవని తెలుసు, వనకాల
మొదటగా రాజకొండ కృష్ణయ్య గారు 2000 రూపాయలు కళాకారులకు సత్తయ్య గారి పేరు మీద సమర్పించడం జరిగింది.
అంత ఉరకొద్దు, ఆడనే వనకాల కొట్లాడాలి, ఆడనే ఉండిపోవాలి, భయపడాలి.
అదేవిధంగా చెరుకుపల్లి సాయిలు గారు 2000 రూపాయలు సమర్పించడం జరిగింది. అదేవిధంగా బుగ్గ సీని గారు 1116 రూపాయలు, రత్నం కృష్ణ గారు 1000 రూపాయలు, కంకల పర్వతాలు 1000 రూపాయలు, చిన్నయ్య అచ్చిరి యాదయ్య గారు 1000 రూపాయలు, మునుగోడు ముత్తయ్య గారు 500 రూపాయలు, గుండాల గౌరి వడిసేటి గౌరయ్య గారు 1000 రూపాయలు, తర్వాత ఆవిడ గాలి చినమారయ్య టెంటు దాతలు, తర్వాత రత్నం యాదయ్య 500 రూపాయలు, గోపగోని శెట్టి గారు 1000 రూపాయలు, అదేవిధంగా రామలింగం గారు కళాకారుడు 1000 రూపాయలు, కమిటీ సురేష్ 1116, బండ అంజయ్య ఎంపీటీసీ గారు 1000 రూపాయలు, చెరుకు మధు 1000 రూపాయలు, తర్వాత మిద్దల మల్లేశ గారు 1000 రూపాయలు సమర్పించడం జరిగింది. ఆకుల వెంకటేష్ గారు 1000 రూపాయలు, కోట్ల శ్రీ సన్నారు సాలయ్య గారు 500 రూపాయలు, రాచకొండ అంజయ్య గారు 1000 రూపాయలు, జోగు లక్ష్మయ్య గారు 1000 రూపాయలు, కంకల వీరస్వామి 1000 రూపాయలు, బండ ఆయిలయ్య గారు 1000 రూపాయలు. అదేవిధంగా కళాకారునిగా నేను కూడా చిటిపోలు వెంకటేశం గారు కూడా 1000 రూపాయలు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి సత్య గారికి అంకితంగా ఇవ్వడం జరుగుతుంది. వీరితో పాటు ఇంకా వివిధ కళాకారులు కూడా వచ్చి ఇటు కార్యక్రమాన్ని దిగ్విజయపరచడానికి సిద్ధమై వచ్చారు. అదేవిధంగా ఎక్కడున్నా వారి ఆత్మ చేకూర్చాలని, ఆత్మ సంతోషపడాలని వారి కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా
ఇది కొయ్యలగూడెం, నేను బొడ్డు రావుల్ని. పోచంపల్లి మా అత్త దినాలకు పుండరీకాడికి వీళ్ళే గుండ్రాంపల్లికి వచ్చి ఆ ప్రేమతోనే నేను ఇవాళ వచ్చిన. నన్ను ఎవరు పిలవకున్నా నా ప్రేమతో వచ్చిన. ఎందుకంటే నా తోటి కళాకారుడు కాబట్టి ఒకరు పోయినా మేము ఒకరు వస్తాం. మేము కూడా ఒక రోజు పోతే ఇంకొకరు వస్తారు. ఇది భాగవతం అంటే బరిదెగితే అంటారు, కాదు, బాధ పడితే, ఎంత బాధ పడితే భాగవతం అవుతుంది. దీని ప్రేమ అలా ఉంటుంది. నేను బొడ్డు రాములు 500.
కొయ్యలగూడ గ్రామస్తులు, కళాకారుడు, హితుడు, స్నేహితుడు, ఎక్కడున్నా ఇప్పుడు రాములు గారు కొయ్యలగూడ గ్రామస్తులు కళాకారులకు సత్య పేరు మీద కళాకారులకు 500 రూపాయలు సమర్పించారు. వారికి కూడా వారి ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుతున్నాం. అదేవిధంగా మాకు ఇప్పటికి కూడా మన నార్కట్పల్లి మేకప్ వేసినటువంటి ఉపేందర్ గారు, సురభి నాట్య కళామండలి అధ్యక్షులైనటువంటి ఉపేందర్ గారు, వారు కూడా మారం సత్తయ్య గారికి 500 రూపాయలు సమర్పి. అదేవిధంగా తంగడపల్లి జ్ఞానకృష్ణ యమగాసుడు కట్టాడు సత్తన్న పాత్ర, ఆయన కూడా 1116 రూపాయలు కళాకారులకు సమర్పించడం జరుగుతుంది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నా అన్నా, ఛానల్ పేరు మీద.
మా మిత్రుడు, శిష్యుడు, కొడుకు లాంటి సమానుడు Sharath ka Adda ఎక్కడున్నా యూట్యూబ్లో వస్తుంది.
ఇప్పటికి కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు, 5,000.
ఆయన కూడా మన సత్తయ్య గారికి 500 రూపాయలు సమర్పించారు. వారికి కూడా ధనధాన్యాలు కలుగుతూ సత్తయ్య గారు కూడా ఆత్మశాంతి చేకూర్చాలని ప్రార్థిస్తున్నాం. బొంగు భిక్షపతి తాళ సింగారం గ్రామస్తుడు, కళాకారుడు, ఆయన కూడా సత్తయ్య గారి పేరు మీద 500 రూపాయలు సమర్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్లు మారం సత్తయ్య గారికి. నేనెళ్ళిపోతిని కొడుకా, అయ్యో నా కొడుకా ఓ పరమేశ, అయ్యో నేనెళ్ళిపోతిని కొడుకా, అయ్యో నా కొడుకా ఓ పరమేశ.
నేను వెళ్ళిపోతున్నానమ్మా. అమ్మ మీరంతా బయలవోయమ్మా. అమ్మ నేను వెళ్ళిపోతున్నానమ్మా. అమ్మ మీరంతా బయలవోయమ్మా. అయ్యో నీ కొడుకు పరమేశ మా నాన్న ఏడాని, నీ కొడుకు పరమేశ మా నాన్న ఏడాని, నీ ఎక్కెక్కి ఏడువసాగినరే. నీవు ఏ లోకము పోయినావే. అయ్యో ఎక్కెక్కి ఏడవసాగినరా. నీవు ఏ లోకము పోయినావా. అయ్యో చిన్ననాటి నుంచి ఎలా ముద్దుగా, చిన్ననాటి నుంచి ఎలా ముద్దుగా పెంచి పెద్ద చేసినానా. నీవు కడరాని లోకము. అయ్యో నేను వెళ్ళిపోతున్నానమ్మా. అయ్యో మీరంతా బయలమోయమ్మా. అమ్మో నీ భార్య రములమ్మ నా భర్త ఏడని, ఇది భార్య రములమ్మ నా భర్త ఏడని, నీ ఎడబాసి పోతివాయో. నాకు దిక్కు ఎవరున్నారయ్యా.
అయ్యో ఎడబాది పోతివయ్యో, నన్ను చూసేవారు అయ్యో ఉన్నానాడు దీని లేని నాడు పట్టు ఉన్నానాడు ఉన్నానాడు దీని లేని నాడు పట్టు నీ ఒక్క కంచము దీని ఒక్క మంచములోనా నా ఒక్క కంచము దీని ఒక్క మంచములోనా నా వడ్డీ దాడలు ఎత్తివయ్యో. ఆపనా? జోహర్లు గారికి.
అన్నా ఎల్లిపోయినావా సత్సన్న ఎల్లిపోయినావా? అన్నా నీ కోసం ఊరు ఊరు నుండి వాళ్ళు నీది కోసము నా కళాకారులు వచ్చినారా? వాళ్ళు పాటలు పాడుతున్నారా? అన్నా కొండ ఒక్కటి గాని కోతులు 10,000. అన్నా కొండ ఒక్కటి గాని కోతులు 10,000. అన్నా కొండని ఇడిచిన కోతివై పోతివా. అన్నా కొండని ఇడిచిన కోతివై పోతివా. అయ్యో ఆ వృక్షమొక్కటి గాని పక్షులు 10,000. అన్నా వృక్షమొక్కటి గాని పక్షులు 10,000. వృక్షమొక్కటి గాని అన్నా వృక్షము వదిలిన పక్షి వైతివా. అన్నా వృక్షము వదిలిన పక్షి వైపోతివా.
అన్నా మమ్ము వాసిపోయినావా, అన్నా మమ్ము వెళ్ళిపోయినావా.
ఓయ్.
మరి తారకి కలిగారు.
అన్న ఒక నిమిషం అన్న. ఏయ్ అన్న, రామ్ సార్ అన్న, సార్ మన ఏ పర్వాలేదు, నువ్వు అంటే అట. పోతున్నావా కొడుక, పోతున్నావా నిన్ను కొలిమలో
వాళ్ళ ఈయంకుడు ఎల్లంకి బల్కం లక్ష్మయ్య గారు వాళ్ళ బావగారి పేరు మీద 1116 రూపాయలు ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని కళాకారులకు ఇవ్వడం జరిగింది. ఎక్కడున్నా బావలు మించిన బాంధవులు అంటారు,
అది పెట్టు, అది మైక్ది మైక్.
అది ఎవరు తీర్చలేని లోటు. బల్కం లక్ష్మయ్య గారికి కూడా ఆ భగవంతుడు ఆత్మధైర్యాన్ని ఇచ్చి ఇంటి బాధ్యతలు కూడా వహించి ముందుకు సాగాలన్నటువంటి కోరుతూ ఆ సత్తయ్య కూడా ఆత్మశాంతి చేకూర్చాలని కోరుతున్నా.
జోహార్లు కళామా తల్లి ముద్దు బిడ్డ మారం సత్తయ్య గారికి, జోహార్లు కళామా తల్లి ముద్దు బిడ్డ మారం సత్తయ్య గారికి.